ఈరోజు ఉదయాన్నే 8:30 ఆ ప్రాంతంలో స్కూటీ మీద వెళుతుంటే ఫోన్ కాల్ వచ్చింది. సరే, 8:30 ఆ ప్రాంతం అంటే ఇంట్లో నుంచి ఏదన్నా కూరగాయల కోసమో, నీళ్ళ కోసమో, పాల కోసమో ఏదైనా అవసరం ఉంటుందేమో అని కొద్దిగా పక్కకు పెట్టి సైడ్కు స్కూటీని తీసి ఓపెన్ చేస్తే ఫోను ట్రూ కాలర్లో మంగళగిరి టిడిపి ఆఫీస్ అని పడి ఉంది. సరేలే అని ఎత్తినాం. ఎత్తితే అక్కడి నుంచి వచ్చినటువంటి వాయిస్ ఏంది? ఆంధ్రప్రదేశ్లో కల్తీ లిక్కర్ గురించి నిజ నిజాలు తెలుసుకోవడం కోసం మేము ఈ కాల్స్ చేస్తున్నామని చెప్తూ, అసలు వాస్తవం ఏందో ఈ కేసులో నిందితుడిగా ఉన్నటువంటి జనార్దన్ రావు గారి మాటలు వినండి అని ఆయన ఇంతకుముందు విడుదల చేసినటువంటి వీడియోకు సంబంధించినటువంటి మాటలు వినిపించడం జరిగింది. సరే, ఆయన ఏం చెప్పిండు? ఫస్ట్ వీడియోలో ఆఫ్రికాలో ఉన్నప్పుడు ఏం మాట్లాడలేదు, నన్ను కావాల్సి ఇరికిస్తున్నారు, నేను అక్కడికి వచ్చిన తర్వాత నిజాలని చెప్తారని. కానీ రెండో వీడియోలో అరెస్ట్ అయిన తర్వాత ఇది కుట్రపూరితంగా చేసినారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, జోగి రమేష్ దీని వెనుకలు ఉన్నాడు, జోగి రమేష్ మా చేత ఈ కల్తీ లిక్కర్ను తయారు చేపిస్తున్నాడు, గత ప్రభుత్వంలో చేపించిండు, ఇప్పుడు కూడా చేపించిండు, ఇప్పుడు వద్దని మేము వారించినా కూడా లేదు చేయాలి, ఈ ప్రభుత్వానికి చెడ్డ పేరు తేవాలి అనేటువంటి సందేశంతో కూడినటువంటి కాల్ అది. సరే, మనకు అర్థమైంది, కట్ చేసినాం, అయిపోయింది. అంటే దీన్ని బట్టి ఏమర్థమైండాలి వాస్తవంగా? సరే, దీంట్లో జోగి రమేష్ పాత్ర ఉందా లేదా నిర్ధారించడానికి వాళ్ళ ప్రభుత్వం ఉంది కాబట్టి చాలామందికి అనుమానాలు ఉంటాయి. ప్రభుత్వం కుట్రపూరితంగా ఇరికించబోతుందా, లేదు వాళ్ళు చేసినటువంటి తప్పును పక్క వ్యక్తుల మీద దిద్దే ప్రయత్నం చేస్తుంది అనేది సహజంగా ఎవరికైనా వచ్చేటువంటి అనుమానమే. అయినప్పటికీ విచారణ చేసి పూర్తి స్థాయిలో జోగి రమేష్ పాత్ర ఉందా లేదనేది విచారణ తర్వాత మనకు తెలుస్తుంది. కానీ ఇంతలోపే ఇప్పుడే ఆల్రెడీ చేసేసిండ్రు. ఏం చేసిండ్రు? ఒకవేళ తప్పు చేసింది, కల్తీ లిక్కర్ను తయారు చేసింది తెలుగుదేశానికి సంబంధించిన వ్యక్తులైనా చేపించింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు జోగి రమేష్ అనేటువంటి విషయాన్ని ప్రజల్లో చాలా వరకు తీసుకెళ్ళిండ్రు. ఇప్పుడు మళ్ళీ ఇలా కాదని ఆర్గనైజ్డ్గా టెలిఫోన్కి సంబంధించిన నెంబర్లన్నీ దగ్గర పెట్టుకొని ఆంధ్రప్రదేశ్లో ఫోన్ ఉన్న ప్రతి వ్యక్తికి కూడా ఈ సందేశాన్ని ఇస్తూ ఫోన్ కాల్స్ వెళ్తుంటాయి. దాదాపు అందరికి కూడా వచ్చి ఉంటాయి. అంటే ఇక్కడ మనం చెప్పాలనుకున్నది ఏంటంటే, తెలుగుదేశం వాళ్ళు అనుకున్నటువంటిది ఒకదాన్ని ప్రచారం చేయాలంటే ఏ విధంగా ప్రచారం చేస్తారు, ఏ మాధ్యమాల ద్వారా ప్రచారం చేస్తారు అనేది మనకు క్లియర్గా అర్థమవుతుంది. బహుశా తెలుగుదేశం చేసి ఈ ప్రచారాన్ని అడ్డుకోవడం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కొంత కష్టమే, అసలు ఎవరికి కూడా కష్టమే. ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళకు ఉన్నటువంటి పేపర్ల ద్వారా, మీడియా ద్వారా విపరీతంగా ప్రచారం చేస్తున్నారు. ఇప్పుడు మళ్ళీ కొత్తగా ఈ ఫోన్ కాల్స్ ద్వారా కూడా ఇలాంటివి చేస్తున్నారు. చేస్తూనే వాళ్ళు ఏమన్నారు ఆ సందేశంలో, కల్తీ లిక్కరు సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుట్రపూరితంగా వ్యవహరించడమే కాకుండా మీరు గిన గతాన్ని గుర్తు తెచ్చుకుంటే వైఎస్ వివేకానందరెడ్డికి సంబంధించినటువంటి మర్డర్ కేసులో కూడా ఫస్ట్ తెలుగుదేశం మీద నిందలు మోపి తర్వాత ప్రజలకు వాస్తవాలు తెలిసినాయి కదా, దాని వెనుకాల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఉన్నారు అనేటువంటి సందేశాన్ని కూడా దానికి జోడించడం జరిగింది. అంటే నా వరకు నేను అర్థమైంది ఏంటంటే వివేకానందరెడ్డి కేసు అసలు వాస్తవాలు ఏంది? సరే, వివేకానందరెడ్డి కేసు ఆ రోజు కొద్దిగా ఎన్నికల మూమెంట్ కాబట్టి ఎవరి హడావుడిలో వాళ్ళు ఉన్నారు, ఎవరు అంతటి వాళ్ళు వాళ్ళ పనులు చూసుకుంటా ఉన్నారు, అన్ని పార్టీలు కానీ అందరు వ్యక్తులు కానీ. హఠాత్తుగా ఉన్నట్టుండి ఉదయాన్నే టీవీ ఛానల్స్లో వార్తలు చూసేటప్పుడు వివేకానంద రెడ్డి గుండెపోటు అని వచ్చింది. సరే, ఆ అంశాన్ని వైఎస్ అవినాష్ రెడ్డి చెప్పినారని కొందరు అంటున్నారు, లేదు వేరే వాళ్ళు చెప్తే ఆ మాటను అవినాష్ రెడ్డి బయటికి చెప్పినారనేది కూడా అనడం జరిగింది. సరే, టోటల్గా అయితే వివేకానంద రెడ్డి మర్డర్ జరిగింది. ఆ తర్వాత అనుమానం ఉన్నటువంటి నిందితులను అరెస్ట్ చేయడం, ఆ విచారణ సందర్భంగా ఎవరైతే వివేకానంద రెడ్డిని హత్య చేసిండ్రో దస్తగిరి ఇంకా ఒకటిద్దరు ముగ్గురు ఉన్నారు, వాళ్ళు ఒప్పుకున్నారు మేమే చేసినాం, ఎందుకు చేసినాం, అది ఏయో ఆస్తులకు సంబంధించిన పత్రాలు ఉన్నాయి వాటి కోసం హత్య చేసినామని ఒప్పుకున్నారు. కొన్ని రోజుల తర్వాత వాళ్ళు అప్రూవర్గా మారిపోయినారు. అంటే ఎవరు వివేకానంద రెడ్డిని హత్య చేసిండ్రు, దాని కొనసాగింపుగా వీళ్ళు చెప్తున్నటువంటిది ఏంది, అప్రూవల్గా మారిన తర్వాత చంపింది మేమే, కానీ చంపమని చెప్పిన దాని వెనుక పెద్ద పెద్దోళ్ళు ఉండారు, ఆ పెద్ద పెద్దోళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అనే విధంగా తర్వాత వాళ్ళు మాటలు మాట్లాడడం, మాటలు మార్చడం జరిగింది. అయినప్పటికీ ఆ కేసు సిబిఐ ద్వారా జరుగుతుంది. నిజ నిజాలేంటో తెలుసుకోవాలి, అది అందరికి కూడా ఆసక్తి ఉంది, అనుమానం ఉంది. కానీ కోర్టులు నిర్ధారించక ముందే ఏ విధంగా అయితే వివేకానంద రెడ్డిని బాబాయిని హత్య చేసింది ఎవరు, గొడ్డలి పోటు ఎవరు, who killed బాబాయ్, ఇలాంటి మాటలు ఎందుకు అనాల్సింది వస్తుంది? సరే, మీ మీద వాళ్ళు ఆరోపణలు చేసిండ్రు, వాళ్ళ మీద మీరు ఆరోపణలు చేసిండ్రు, అదంతా ఎంతవరకు ఒక విచారణ స్టార్ట్ కాకముందు, విచారణ ఏమవుతుందో తెలియకముందు చేయాల్సినటువంటి మాటలు. కానీ ఆల్రెడీ దాని మీద దేశంలో అత్యున్నతమైనటువంటి సిబిఐ దర్యాప్తు చేస్తుంది. ఆ దర్యాప్తు చేయడం కూడా ప్రస్తుతానికి ఒకవేళ మీరు ఏదన్నా ఒక రకంగా ఆలోచించడానికి మీ ప్రభుత్వమే ఉంది, సెంటర్లో మీ యొక్క అండతో నడిచే ప్రభుత్వమే ఉంది. మరి అది విచారణ పూర్తిగా బయటకు వచ్చే కదా ఏం తెలియదు ఎవరు చేసింది అనేది. దాన్ని ఈ కల్తీ లిక్కర్తో లింకు పెడుతూ అలాగనే ఈ కల్తీ లిక్కర్ కూడా మా మీద నిందలేసిండ్రు, కానీ దాని వెనుకల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఉన్నారు అని అర్థం వచ్చే విధంగా ఆ ఫోన్ కాల్స్ సందేశాన్ని ఆంధ్రప్రదేశ్లో ఉన్న వ్యక్తులందరికీ కూడా పంపిస్తూ ఉన్నారు. ఇది నిజంగా చెప్పాలంటే ఒక రకంగా దుర్మార్గమే.
సరే, జోగి రమేష్ పాత్ర ఉందా లేదని తేల్చాల్సింది మీరే. ఇంతవరకు జోగి రమేష్ మీద కేసు పెట్టలేదు, అరెస్టు చేయలేదు. మరి అంతలేకే ఎందుకు క్షేత్రస్థాయిలో ఇంత విష ప్రచారం చేయాలనుకునేటువంటి మీ తాపత్రయం చూసినప్పుడు మీ వైపు నుంచి ఖచ్చితంగా మీరు కూడా ఏదో తప్పు చేస్తున్నారు, బురద జల్లాలనే ప్రయత్నం చేస్తున్నారు, నిందలు మోపాలనేటువంటి ప్రయత్నం చేస్తున్నారు అనేది క్లియర్గా అర్థమవుతుంది. ఇప్పుడు మీ ప్రభుత్వం ఉంది, అతని మీద ఆరోపించిండ్రు, విచారణ చేయండి, అతని పాత్ర నిరూపించే ప్రయత్నం చేయండి, ఉంటే అరెస్ట్ చేయండి, అప్పుడు సమాజానికి చెప్పండి. అంతలోపే ప్రభుత్వ యంత్రాంగం అంతా మీ దగ్గర పెట్టుకొని, మీడియా అంతా మీ దగ్గర పెట్టుకొని, ఇన్ని వ్యవస్థలు ఉపయోగించుకుంటూ కూడా మళ్ళా ఫోన్ కాల్స్ ద్వారా ఈ ప్రచారం ఏంది? దీని ప్రచారం అనాలనా, విష ప్రచారం అనాలనా, ఏ ప్రచారం అనాలి? అంటే భవిష్యంగా మనం చేయగలిగేది కూడా ఏముండదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా ఇప్పటి నుంచి వారి దానికి సిద్ధంగా ఉండాలి. ఈ రాష్ట్రంలో ఏమి జరిగినా కూడా ఖచ్చితంగా 100కు 100% వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీదనే వేస్తారు. మీరందరూ బాగా గమనించుంటే కూడా నాకు అర్థమైంది ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయినప్పుడు, రాజమండ్రి జైలుకు పవన్ కళ్యాణ్ పోయినప్పుడు మేమిద్దరం ఒక నిర్ణయం తీసుకున్నాం, ఆ నిర్ణయంతోనే మేము ముందుకెళ్తామనేటువంటి మాట అనడం జరిగింది. నాకు తెలిసి బహుశా ఇదే ఉంటుంది. ఏంది, ఏదైనా అబద్ధం ఆడదాం, అది తప్పక జగన్మోహన్ రెడ్డిని రాజకీయంగా ఎదుర్కోవడానికి మన దగ్గర ఎటువంటి అస్త్రాలు లేవు, ఏదన్నా కానీ అబద్ధం ఆడేద్దాం, నిందలు వాళ్ళ మీద వేద్దాం, ఏమన్నా కానీ సక్సెస్ కూడా అయినరు. అదే నాకు తెలిసి వాళ్ళు మాట్లాడుకున్నాం, అంత తప్పక ఏం ఉండదు. ఎందుకంటే ఈ 15 నెలల కాలం జరిగినటువంటి ఈ తతంగం అంతా చూసిన తర్వాత నాకైతే అర్థమైంది అదొకటే. మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు దాన్ని ఎలా ఎదుర్కోవడానికి సమాయత్తమవుతారో అది పార్టీ వైపు నుంచి ఆ పార్టీలో పనిచేస్తున్న పెద్ద పెద్ద పొజిషన్లో ఉన్న వాళ్ళు బాగా ఆలోచించాలి కూడా. ఎందుకంటే ఒకటి ఏదైనా నింద పన్న తర్వాత అది కడుక్కున్నా కూడా పోదు. ముఖ్యంగా రాజకీయాలు మనం చూసినాం, చంద్రబాబు నాయుడు గారు అలాంటి పరిస్థితులు ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి అదే పరిస్థితులు ఉన్నారు, ఇంతకుముందు ఉన్నటువంటి ముఖ్యమంత్రులు అదే పరిస్థితులలో ఉన్నారు. నిజం అనేది విచారణ చేసి నిజం తెలుసుకుంటే లోపే ఈ విష ప్రచారం అనేది దాన్ని డామినేట్ చేసే విధంగా జరుగుతుంది. ఈరోజు ఈ ఫోన్ కాల్స్ వస్తుండే కదా, కావాలంటే మీరు ఎవరైనా పోల్స్ పెట్టండి, ఈ కల్తీ లిక్కరు మీరు ఎవరు చేసినారు నమ్ముతున్నారంటే దాదాపు 50-50 వస్తుంది. అలాంటి పరిస్థితులు ఉన్నాయి. మరి చూసుకోవాలి, మరి ఖచ్చితంగా తప్పదు. రాజకీయం అన్న తర్వాత నిందలు ఉంటాయి, కానీ అయితే మనం తప్పు చేసేసి ఇతరుల మీద వేయడం, ఇది ఆంధ్రప్రదేశ్లో రాజకీయాల్లో ఒక సరికొత్త పంత అనేది మనకు క్లియర్గా అర్థమవుతుంది. చూద్దాం ఎవరు ఎలా ఎదుర్కొంటారు.